హాయ్ అండి. సో iBomma రవిని ఎన్కౌంటర్ చేసేయండి, అతన్ని చంపేయండి అని ఒక నిర్మాత చెప్పారన్నమాట, సి కళ్యాణ్. ఏం సార్ అది కరెక్టేనా? సమాజంలో ఎంతోమంది చిన్నపిల్లల ఆడపిల్లల మీద అత్యాచారాలు చేసి చంపేస్తున్నారు లంబడి కొడుకులు. వాళ్ళు ఏ పీకలేరు, వాళ్ళ నుంచి మీరు మాట్లాడరు, అతన్ని చంపేయాలా? ఎందుకు చెప్పండి? అతను ఏం చేశాడు? మీ ఇండస్ట్రీ వాళ్ళు ఏమి సొసైటీలో చూస్తున్నా కదా, అమ్మాయిల మీద అత్యాచారాలు జరిగినప్పుడు ఎవరేం దానికి సపోర్ట్ చేయరు, స్పందించరు. కానీ ఇప్పుడు మటుకు అతను చంపేయాలా? డిపార్ట్మెంట్ కూడా అరెస్ట్ చేస్తారు, వాడిని రిమాండ్ పంపిస్తారు, వదిలేస్తారు అనమాట. అలాంటి నీచుల్ని వదిలేస్తున్న డిపార్ట్మెంటు ఇలాంటి వాళ్ళని చంపాల్సిన అవసరం ఏంటి అసలు? మీకు అడుగుతున్నా నేను, మీకు ఛాలెంజ్ ఓపెన్గానే. ఈ సినిమాలు ఏమన్నా బాగున్నాయి చెప్పండి? ఏమైనా కథ ఉందా? కంటెంట్ ఉందా? ఏ తొక్క లేదు. ఎలివేషన్స్, మాస్ ఎలివేషన్స్, రెమ్యునరేషన్ కోట్లలో హీరోలకి, అండ్ స్టోరీ ఏముండదు, సున్నా. ఎవ్వరు చూసినా ఒకే మూస. అసలు ముందు మీరు కరెక్ట్గా సినిమా తీస్తారు, కథ పెట్టి మంచి కథ మేము చూస్తాము. టికెట్ల రేటు చూసుకోండి. హీరోలకి రెమ్యునరేషన్ ఎక్కువ ఇచ్చేసి బడ్జెట్ పెట్టామని చెప్పి మా మీద పిండుతారే, మీరు చేసే ధర్మమా? మీరు చేసే దోపిడీ కదా. అసలే దొంగలు మీరు సార్, అసలు దొంగలు మీరు, అసలే దొంగలు ఇండస్ట్రీ, అసలు దొంగలు మీరు, డిపార్ట్మెంటు, మీ హీరోలు, డైరెక్టర్లు, మీరు దొంగలు అనమాట. ప్రజల్ని పిండేస్తున్న రక్తాన్ని తెలుసా, మీ ఆనందం కోసము. అవునా కదా? చెప్పండి మరి చూద్దాం, కరెక్టే కదా? హీరోలకి అంత రెమ్యునరేషన్ చేయడం మీకు అవసరమా చెప్పండి? అక్కడే దోసుకునేది ఎవరు? మీరే కదా దోసుకునేది. సినిమాకి వెళ్తే టికెట్ రేటు, లోపల పాప్కార్న్ రేటు ఎక్కువ ఉంటాయి, డ్రింక్స్ రేటు ఎక్కువ ఉంటాయి, అది పోరాడరా మీరు? అంటే ఇక్కడ దోసుకునే ఎవరు? రవీనా? మీరే దోసుకునేది స్థానిక ప్రజలని. మీ ఆనందానికి, మీ దూలకి, హీరోలకి రెమ్యునరేషన్లు ఎక్కువ ఇచ్చేసి బడ్జెట్ పెట్టేసి సినిమాలు తీసి నష్టపోయామంటే బాధ్యత ఎవరు వహించాలి? మేము వహించాలా? ప్రజలము. ఒకప్పుడు సినిమాకి వెళ్ళేవాళ్ళం అండి, హ్యాపీ థియేటర్ చూసేవాళ్ళం. ఎందుకంటే భారీ బడ్జెట్ సినిమాలు లేవు, కథలు బాగుండేవి, రేట్ తక్కువ ఉండేవి, చూసేవాళ్ళము. ఇప్పుడు పోవాలంటే సినిమాకి ఫ్యామిలీకి 2 వేలు వచ్చేసింది. టికెట్లు ఒక రేట్ అయితే దాంట్లో ఒక పాప్కార్న్ ఎన్ని రేట్లు ఉంటాయి. దాని మీరు ఫైట్ చేయరా? అంటే మీరు మీరు బాగుండాలా, ఇండస్ట్రీ బాగుండాలా, ప్రజలు ఏమైనా పోనీ చెప్పాలి. నిజమైన దోపిడీదారులు మీరే, మీ ఇండస్ట్రీ దోపిడీదారులు దోసుకుంటారు ప్రజల్ని, తెలుసా మీకు? అన్ని కోట్లు పెట్టి సినిమా చేసి మీకోసం చెప్పండి.
మన సినిమా వచ్చిన ఒకటి ఇయర్లో స్టార్టింగ్లో సంక్రాంతికి వస్తున్నాం, వెంకీ గారిది సినిమా ఎలా ఉంది చెప్పండి? స్టోరీ ఎలా ఉంది? Simple story, crime comedy thriller బాగుంది. టికెట్ రేట్ మామూలుగా ఉన్నాయి. సినిమాకి చూసాము, ఆ మూవీని థియేటర్కి వెళ్ళాము, చూసాం. ఎందుకు? తక్కువ టికెట్ కాబట్టి, సినిమా బాగుంది కాబట్టి థియేటర్ చూసాం సినిమాని 3 సార్లు. అలా ఉండే సినిమా అంటే మీరు పెట్టే మీ హీరో ఎలివేషన్స్ సినిమాలో ఆడపిల్ల జరిగితే హీరో ఓహో వస్తాడు, కానీ సమాజంలో అత్యాచారం చేస్తే ఒక్కరు మాట్లాడరు మీ ఇండస్ట్రీ వాళ్ళు. ఎందుకండి? మీకు దమ్ము లేదా మీకు? హైదరాబాద్ తెలంగాణలో పాత బస్సులో వచ్చి ఉన్నారు రోహింగ్యాలు అందరూ, అక్కడ ఇది చేస్తున్నారు. వాళ్ళు ఏం చేయలేరా మీ డిపార్ట్మెంట్ వాళ్ళు? మీరు మాట్లాడరా హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు? మన ఒక మంచి చంపేస్తారనమాట రోహింగ్యాలు పాకిస్తాన్ నుంచి వచ్చేసి అక్కడ జెండా ఊపుతున్నారు, పాకిస్తాన్ జెండా. ఇప్పుడు మీరేం చేయలేరా? అది కాదా అసలైన దౌర్జన్యం అంటే? అది మీకు చేత కాదా? iBomma రవిని చంపేసేయండి, ఎన్కౌంటర్ చేసేయండి. సి కళ్యాణ్ గారు అసలు మీ సినిమాలు చూస్తారా? ఏమైనా బాగున్నాయి మీ సినిమాలన్నీ? ఏవో ఒకటి రెండు బాగున్నాయి అంతే, మిగతావన్నీ ఉన్నాయా? మీరు మీ ఆనందానికి చేస్తున్న సినిమాలు అంతే, మాకు చేయట్లేదు. రెమ్యునరేషన్లు కోట్లల్లో, కంటెంట్ సున్నాలు ఉంది, తెలుసా మీకు ఏమన్నా? చెప్పండి సార్. పబ్లిక్ ఆడపిల్ల రేపు చేస్తా అంటే పలకని మీ నోర్లు, మీ ఇండస్ట్రీ వాళ్ళు ఒక iBomma రవిని చంపాలని చెప్తున్నారంటే మీరు చేసే కరెక్టా? ముందు మీరు మారండి సార్. కథలు తీసుకొని మంచి సినిమా చేయండి, అంతేగాని హీరోలు 100 కోట్లు వస్తుంది చెప్పండి. ఒకప్పుడు హీరో ఎలా ఉన్నా తెలుసా? వాళ్ళ బడ్జెట్ ఎంత తెలుసా? రెమ్యునరేషను 1 crore 2 crores ఉండేది. టికెట్లు అంతలో పెట్టేవారు లిమిట్గానే, చూసేవారు థియేటర్లో బాగా ఆడేవి థియేటర్లో 100 days 200 days అలా ఆడేవి. ఇప్పుడు ఎందుకు ఆడలేదు చెప్పిందంటే కారణం ఏంటంటే మీరు పెంచిన రేట్లు, మీరు తీసే డొక్కులో సినిమాలు, డొక్కులో కథలు, ఎవరు చూసినా ఒకటే ఎలివేషన్స్ అనమాట. అవసరమా? ఈ ఇయర్లో వచ్చిన అన్ని మూవీస్లో 90% ఫ్లాప్ అయ్యే కారణం ఏంటంటే కథ లేదనమాట, కంటెంట్ లేదు, ఓన్లీ కోట్ల బడ్జెట్, కోట్లు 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 అంటే మీరు చేసే దోపిడీ కదా. నేను పెట్టా బడ్జెట్ అని ఏమైనా మాట్లాడతారే, మరి మీరు చేసే దోపిడీ కదా చెప్పండి సార్. మీరు దమ్ము లేకుంటే సినిమాలు ఆపేయండి సార్. హీరో 100 కోట్లు ఇచ్చేసి చేసేది కంటెంట్ ఉండదు, చేస్తారు, అది మేము చూడాలి, టికెట్ రేట్ పెంచేస్తారు. అందుకే ఈ మధ్య నేను పోట్లే థియేటర్ సినిమా చూడడానికి మానేశాను అనమాట. కొన్ని చూస్తాను మంచి మంచివి. మీకు ఛాలెంజ్ చేస్తున్నా సార్, మీకు దమ్ము ఉంటే మంచి కథలు తీసుకొని సినిమా చేయండి, మేము చూస్తాం థియేటర్కి వచ్చేసి, తప్పకుండా వస్తాం, అప్పుడు వస్తాం థియేటర్ తప్పకుండా.
కథలో దమ్ము ఉంటే, కంటెంట్ ఉంటే అది సినిమా ఆడుతుంది. అది ఏ సినిమా అయినా సరే, లో బడ్జెట్ కావచ్చు, హై బడ్జెట్ కావచ్చు. ఈ మధ్య తక్కువ బడ్జెట్తో వచ్చి కలెక్షన్ కోట్ల సినిమా చాలా ఉన్నాయి అన్నీ అన్నీ. మరి మీరు తీసిన 200 కోట్ల బడ్జెట్ పెట్టిన సినిమాలు తీస్తే ఏమైనాయి? పోయినాయి. ఎందుకంటే మీకు హీరో ఎలివేషన్స్, హీరోని అప్పులుగా చూపించడము, కోట్ల బడ్జెట్లో దోచుకుంటేది మీరు, నిజమైన దొంగలు మీరు. ప్రజల్ని ఎంత దోసుకోవాలో దోచుకుంటారు అన్నమాట ఇండస్ట్రీ వాళ్ళు. ఒకప్పుడు ఆలోచించేవాళ్ళు హీరోలు ప్రజల గురించి, ఇప్పుడు అట్లా కాదు, మేము బాగుంటే చాలు, మాకు కోట్లు రావాలి మాకు అని ఇంత పోరాడుతున్నారే iBomma రవి విషయంలో. అదేవిధంగా అమ్మాయిల మీద అత్యాచారం చేసిన కొడుకులు మీరేమన్నా వాళ్ళ గురించి ఏమన్నా మాట్లాడారా? నోరెత్తారా? పబ్లిక్ చంపేస్తానండి. ఒక్క లిస్ట్ వాళ్ళు మాట్లాడలేదు. ఎందుకు? అది మీ స్వార్థం అంతే, మేము బాగుంటాం అంతే. ఓకేనా? ఇది కరెక్ట్ కాదు, ఆలోచించండి. మీకు నేను ఛాలెంజ్ చేస్తున్నాను సార్, ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు తీసే కంటెంట్ బాగుండి ఉంటే తప్పకుండా చూస్తాం. ఏదో తీసాము వదిలాము చూస్తారు జనాలు పిచ్చి వెదలని అంటారు. నేను మీకు ఛాలెంజ్ చేస్తాను ఓపెన్గా. నేను తీసిన షార్ట్ ఫిల్మ్ ఒకటి, ఇండియాలో ఫస్ట్ టైం షార్ట్ ఫిల్మ్లో యాంటీ టెర్రరిస్ట్ కాన్సెప్ట్ వస్తున్న మూవీ నాది, Sleeper Cells. Sleeper Cells India's first short film with anti terrorism concept తీస్తున్నాను. నెక్స్ట్ ఆగస్టులో వస్తుంది 2026లో. చూడండి ఎలా ఉందో, కంటెంట్ బాగుంటుంది, మంచి సింపుల్ అనమాట. ప్రతి ఒక్క సీన్ ఎలా ఉంటాయంటే అలా ఉంటుంది. తీసి చూపిస్తా, మీరు చూడండి, అప్పుడు మాట్లాడండి. ఇది మూవీ తీయాలంటే ఊరికి ఎలక్షన్ కాదు కావాల్సింది, కథలు దమ్ము ఉండాలి. నేను నిరూపిస్తాను, నేను మీకు ఛాలెంజ్ చేస్తాను, మీకు చూడండి, ఒప్పుకుంటాను అప్పుడు.